హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజు మరికొన్ని యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ టిప్స్తో మీ ముందుకైతే వచ్చానండి. వీడియో కంటిన్యూగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇదైతే గాజుది, మీ అందరికీ తెలుసు. ఈ గాజు మూతలు రైస్ కుక్కర్లకి, బాండిల్స్కి వస్తూ ఉంటాయి. అయితే వీటిని మనం ఎంత కడిగినా కూడా వీటి మీద ఉన్న మచ్చలు మాత్రం పోగొట్టలేము. చూశారు కదా, చాలా నీట్గా కనిపిస్తుంది, కానీ మచ్చలు మాత్రం ఉన్నాయి. ఇవి ఉండటం వల్ల డల్లుగా కనిపిస్తూ ఉంది. అయితే మంచి నీట్గా షైనీగా కనిపించాలి అంటే మనం టీ తాగిన తర్వాత టీ పొడి అడుగును ఉంటుంది కదా, అది పడేస్తాం, దేనికి పనికిరాదని. సో ఇప్పుడు ఆ టీ పొడి వేసేసి దీంట్లో కొంచెం లిక్విడ్ వేసేసుకోండి. అంటే డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదా, అది వేసేసుకొని ఇంకా స్క్రబ్బర్ కూడా అవసరం లేదండి, నార్మల్గా చేత్తోనే ఈ విధంగా రుద్దేసేయండి. దీని మీద ఉన్న మచ్చలన్నీ తొలగిపోయి మంచిగా షైనీగా అయితే కనిపిస్తుందండి. ఇది మొత్తం నీటితో కడిగిన తర్వాత మీకు చూపిస్తాను, మీరే ఆశ్చర్యపోతారు. ఇదే కాదండి, గాజు గ్లాసులు, పింగాణి ప్లేట్స్ ఏ ఉన్నా సరే డల్లుగా ఉంటాయి కదా కొంతకాలానికి, ఇలా మీరు రుద్ది క్లీన్ చేశారు అంటే చాలా నీట్గా అయితే కనిపిస్తాయి. ఇప్పుడైతే వాటర్తో కడిగి మీకు చూపిస్తాను, అసలు మీరే ఆశ్చర్యపోతారండి. చూశారు కదా, చాలా చాలా నీట్గా అయితే వచ్చింది, షైనీగా కనిపిస్తుంది కదండి. ఇంతకుముందు ఉన్నదానికంటే ఇప్పుడు చాలా బాగుంది. దీని మీద ఒక్క మచ్చ కూడా లేదు. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ చూశారు కదండి, ఇదేంటనుకుంటున్నారా? సర్కిల్ అండి. అంటే ఇది దేనికి వచ్చిందో మీ అందరికీ తెలిసే ఉంటుంది. కేక్ ఉంటుంది కదా, ఆ కేకు కింద ఇలాంటి అట్టాలు వస్తూ ఉంటాయి. ఇలాంటివి పడేయాల్సిన అవసరం లేకుండా మనం ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చో చూద్దామండి. దీనితో పాటుగా చిన్న కాటన్ పీస్ అయితే తీసుకున్నాను. వైట్ కలర్ లేదు, అందుకే రెడ్ కలర్లో తీసుకున్నాను. ఒకవేళ కాటన్ ఉన్నా తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఒక కవర్ తీసుకున్నాను. ఇది బట్టలు తీసుకున్నప్పుడు వస్తుంది, ప్లెయిన్గా ఉందని తీసుకున్నానండి. అయితే ఇది కొంచెం పాతబడింది, మీరు కొంచెం కొత్తగా ఉన్నదే తీసుకోండి. ఇలా కింద పార్ట్ అయితే కట్ చేసుకొని కొంచెం వెడల్పుగా కావాలి కాబట్టి సైడ్ కట్ చేసుకున్నాను. ఈ అట్ట మీద ఈ విధంగా ఫెవికాల్ తీసుకొని ఇలా అంటించేస్తున్నానండి. సో ఇప్పుడు దీని మీద ఈ కవర్ ఉంటుంది కదా, ఇలా అంటించేసుకోండి. ఇప్పుడు చుట్టూ ఎక్స్ట్రా ఉంది కదా, అదంతా కూడా కట్ చేసేసుకుంటున్నానండి రౌండ్గా వచ్చేటట్టు. చాలా నీట్గా అయితే వచ్చేసింది కదా. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా యూస్ చేసుకుందామో చూద్దామండి. దీనికి రౌండ్గా డిజైన్ లాగా ఉంటుందని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇది మనకి ఎక్కువ కాస్ట్ పడదు, చాలా తక్కువేనండి. బయట మనకి స్టేషనరీ ఉంటాయి కదా, బుక్స్ అమ్ముతారు, ఆ షాప్లో అయితే దొరుకుతాయి. తీసుకొని ఇలా రౌండ్గా ఇలా మిడిల్లో వచ్చేటట్టు, ఇది వెడల్పుగా ఉంది కాబట్టి అటు ఇటు వచ్చేటట్టుగా ఇలా చూసుకొని సెంటర్ పార్ట్లో ఇలా రౌండ్గా అంటించుకుంటూ ఇలా రావాలండి. చూసారు కదా, కొంచెం నీట్గా రాకపోయినా ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటూ నీట్గా అంటించుకుంటే ఇంకా మనం ఎక్కడ కట్ చేయాల్సిన అవసరం లేకోకుండా ఒక్కటే ఇలా అంటించేసుకోవచ్చండి. చూడండి, నీట్గా అయితే వస్తుంది. చాలా అందంగా ఉంది కదా. ఇది దేనికి యూజ్ అవుతుందో చూద్దామా. ఒక స్కెచ్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ అయితే నా నేమ్ రాస్తున్నాను. అంటే నేమే కాదండి, ఏదైనా నెంబర్స్, ఫోన్ నెంబరు ఏదైనా వేసుకోవచ్చు. ఇలా మనం అరేంజ్ చేసుకోవచ్చు క్లాత్ తీసుకొని. చూశారు కదా. అయితే పిల్లలకు కూడా మనం ఇది ఇవ్వచ్చండి. పిల్లలైతే ఇలా మోడల్ మోడల్గా ఏదైనా ఫ్లవర్స్ లేకుంటే ఏదైనా పిక్చర్స్ వేసుకొని ఇలా అరేంజ్ చేసుకుంటారండి. చూశారు కదా, చాలా బాగుంది కదా. అయితే దీన్ని మనం ఇంకో రకంగా కూడా యూస్ చేసుకోవచ్చు. డబల్ టేప్ అయితే తీసుకొని ఇలా కట్ చేసుకొని దీన్ని సెంటర్ పాయింట్లో ఈ అట్టాకైతే అంటించేసుకోవాలండి. ఇది కిచెన్లో మనం ఎక్కడైనా సరే ఒక సైడ్న గ్యాప్ తీసుకొని అక్కడ అంటించేసుకోవాలి. ఎక్కువగా మనం కౌంటర్ టాప్ ఉంటుంది కదా, అక్కడే నిలబడతాము. అక్కడే ఒక సైడ్కి గ్యాప్ ఉంటుంది కాబట్టి అక్కడే అంటించేసుకుంటున్నాను నేను. సో ఇప్పుడు మనము కిచెన్లో ఏవైనా సరే హఠాత్తుగా సరుకులు ఏవైనా అయిపోతే మనం సరుకులు రాసేటప్పుడు గుర్తుండదు కాబట్టి మనకు గుర్తు కోసము దీని మీద రాసేయొచ్చండి. ఏదైపోతే అది రాసేసుకొని తర్వాత మనము లిస్ట్ రాసేటప్పుడు గుర్తు లేకపోయినా ఇక్కడ చూసి రాసుకోవచ్చు. ఇదే కాదు, ఏదైనా డేట్ వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ పెట్టుకుంటాం కదా, అది డేటు ఒకవేళ గుర్తుండకపోయినా దీని మీద వేసేసుకోవచ్చు. ఇక్కడ సరుకులు అయితే రాసి మీకు చూపిస్తున్నాను. ఒకవేళ వద్దు అనుకున్నా ఈ విధంగా మనం అరేంజ్ చేసుకోవచ్చు. చూశారు కదా, ఈజీగా చెరిగిపోతుంది. సో ఇది మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే స్మాల్ లైక్ చేయండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదా, కిచెన్లో గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత సింక్ కూడా చాలా నీట్గా ఉండాలని క్లీన్ చేస్తాము. అయినా కూడా చుట్టూ ఫంగస్ ఏర్పడుతుంది. చూశారు కదా, నేను ఆల్రెడీ క్లీన్ చేశాను. మీకు ఎలా కనిపిస్తుందో, మనకి కంటికి కనిపించినంత ఫంగస్ అయితే ఏర్పడుతుంది. దీనివల్ల బ్యాడ్ స్మెల్ అయితే వస్తుందండి. అంతేకాకుండా జిడ్డు జిడ్డుగా కూడా ఉంది కదా, ఇదైతే నీట్గా క్లీన్ చేసుకుందాము. మనం కూరల్లో వేసుకునే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ తీసుకొని ఈ విధంగా సింక్లో మొత్తం కూడా ఇలా చల్లేసేసుకోండి. ఎక్కువ అవసరం లేదండి, మనకి సింకు సైజును బట్టి మనం ఈ విధంగా అయితే చల్లేసుకోవాలి. ఇలాగే ట్యాప్స్ ఉంటాయి కదా, గారబట్టి ఉంటాయండి. ఎందుకంటే బోర్ వాటర్ యూజ్ చేసే వాళ్ళకి ట్యాప్స్ ఈ విధంగానే ఉంటాయి. ఒకటైతే పంచాయతీ వాటర్, ఒకటి బోర్ వాటర్ది. అందుకోసమే ఈ విధంగా ఉన్నాయి ట్యాప్స్ కూడా. సో ఇవి కూడా నీట్గా రావాలి అంటే ఈ విధంగా సాల్ట్ వేసేసుకొని బ్రష్ అయితే తీసుకొని ఇలా రుద్దేస్తున్నాను. ఒకవేళ స్క్రబ్బర్తో రుద్దాలి అనుకున్న వాళ్ళు స్క్రబ్బర్తో రుద్దొచ్చు. కాకపోతే అది మళ్ళీ గిన్నెలు రుద్దటానికి అయితే పెట్టమాకండి.
ఓన్లీ సింక్ క్లీన్ చేసుకోవడానికి, రుద్దడానికి మాత్రమే స్క్రబ్బర్ని యూజ్ చేసుకోండి. మొత్తం ఈ విధంగా రుద్దిన తర్వాత వాటర్తో అయితే కడిగేసి మీకు చూపిస్తానండి. ఎంత తెల్లగా తలతల మెరిసిపోతుందో మీరే చూస్తారు. అసలు ఎలాంటి లిక్విడ్స్ అవసరం లేదండి. జస్ట్ మనం కూరల్లో వేసుకునే సాల్ట్ ఎంత పవర్ఫుల్గా పనిచేస్తుందో చూడండి. అయితే ట్యాప్స్ బాగా ఇంకా నీట్గా రావాలి అంటే కొంచెం కోల్గేట్ పేస్ట్, అంటే మీరు ఏ పేస్ట్ యూస్ చేస్తే ఆ పేస్ట్ వేసేసి రుద్దేయొచ్చు. అయితే ఇక్కడ మీకు నేను సింక్ మాత్రమే క్లీన్ చేశాను కాబట్టి అదే చూపిస్తున్నాను. ట్యాప్స్ అయితే క్లీన్ చేశాను కానీ అవి తర్వాత క్లీన్ చేశానండి. సో చూడండి ఎంత తెల్లగా తలతల మెరిసిపోతుందో. మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మా అమ్మ చెప్తూ ఉంటుంది, కొత్త బట్టలైనా కొనుక్కోవచ్చు, బయట దొరుకుతాయి కానీ పాత బట్టలు మాత్రం కొనలేము, దొరకవు అని అంటుంది. ఎక్కువగా మనం పాత బట్టలు దేనికి యూజ్ చేస్తామండి? ఏదైనా క్లీనింగ్ పర్పస్కి యూజ్ చేస్తాం, లేకుంటే కిచెన్లో మసిగుడ్లు అంటాం కదా, వాటికి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం. అయితే ఏదైనా గిన్నెలు పట్టుకోవడానికి, కౌంటర్ టాప్ తుడుచుకోవడానికి, టేబుల్స్ ఇలాంటివి తుడుచుకోవడానికి వీటిని యూజ్ చేస్తాం. మసిగుడ్లు అంటే చాలామందికి తెలియని వాళ్ళు ఉంటారని అలా చెప్తున్నానండి. అయితే ఇది పాత పిల్లో కవరు చుట్టూ అంతా కట్ చేశాను, వెడల్పుగా ఒక క్లాత్ లాగా అయింది. అయితే నాకు అందుబాటులో ఉండటం కోసం పాతబడిన ఒక గ్యాస్ కట్ ఉంటుంది, వాచర్ అంటారు ఇది. ఆ వాచర్ని కిచెన్లోనే ఒక సైడ్కి తగిలించుకున్నానండి, సేల్ ఉంటే. ఇప్పుడు ఈ క్లాత్ని ఫోల్డింగ్ చేసేసి ఈ గ్యాస్ కట్ మీద వేసేసాను. ఇక్కడే సింక్ ఉంది, కౌంటర్ టాప్ ఉంది. సో నేను హ్యాండ్ వాష్ చేసుకున్న తుడుచుకోవడానికి నాకు అందుబాటులో ఉంటుంది. సో ఇలాంటి చిన్న చిన్న tips తెలియని వాళ్ళు ఉంటారని మీకు షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, యూస్ఫుల్ అండి. గోధుమ పిండి ఒక 2 స్పూన్లు అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నాను. దీంతో పాటుగా కూరల్లో వేసుకునే సాల్ట్ అయితే తీసుకున్నాను. జస్ట్ 1 స్పూనేనండి, ఎక్కువ అవసరం లేదు. దీంట్లో వెనిగర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్ల సుమారు వేసేసుకొని, డ్రింకింగ్ వాటర్ అంటే నార్మల్ వాటరేనండి, అది వేసేసుకొని ఇలా బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మీకు వాటర్ సరిపోతే ఇంకొంచెం వేసేసుకుంటూ ఇలా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. ఎక్కడా కూడా ఉండలు ఉండలు ఉండకోకుండా ఈ విధంగా లిక్విడ్ మాదిరిగా తయారవ్వాలండి. చూశారు కదా, ఇప్పుడైతే మీకు టాయిలెట్ సింక్ ఉంటుంది కదా, అదైతే చూపిస్తున్నాను. బాగా మురికి పట్టి ఉందండి. పైన ఇలా ప్లేట్ కూడా చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా గోధుమ పిండి లిక్విడ్, ఇదైతే ఇలా పైన మూత మీద వేసేసి బ్రష్ తీసుకొని బాగా రుద్దేసేయాలండి. అసలు ఎంత నల్ల పడినా, అంటే నేను ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేస్తూ ఉంటానండి. సో ఒక్కొక్కసారి వారానికి 2 సార్లు కూడా అవుతూ ఉంటుంది. అయితే ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసుకునే వాళ్ళకి మురికి ఉందా లేదా అనేది తెలియకపోవచ్చు కాబట్టి నార్మల్గా మీకు ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో అనేది చూడండి. ఇలా బ్రష్ వేసి రుద్దుతూ ఇలా వాటర్తో వేసి కడుగుతూ ఉన్నాను. ఈ విధంగా మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నానండి. సో ఇప్పుడు లోపల మురికి పట్టి ఉంది కదా, అది క్లీన్ చేసేటప్పుడు చూడండి ఎంత గార పట్టిందైనా సరే తెల్లగా తలతల మెరిసిపోవాల్సిందే. ఇదే కాదండి, కింద టైల్స్ ఉంటాయి కదా, అవి కూడా మనం స్నానం చేయటం వల్ల సబ్బు వాటర్కి మురికి పట్టిపోయి పాకుడు పట్టినట్టుగా అవుతూ ఉంటాయి కదా, అది కూడా తెల్లగా తలతల మెరిసిపోతూ ఉంటాయండి. మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత లాస్ట్లో అయితే చూడండి ఎంత తెల్లగా తలతల మెరిసిపోతుందో. ఓకే, ఈరోజు tips అయితే ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care, thanks for watching.